Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి YS Jagan Mohan Reddy బర్త్డే సందర్భంగా పార్టీ కార్యాలయంలో కేకులు కట్ చేసి సంబరాలను చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ, గత పద్నాలుగు సంవత్సరాలుగా మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పార్టీ అధినేత YS Jagan Mohan Reddy పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేస్తూ అనేక మంది ప్రాణాలను కాపాడేందుకు తనతో పాటు పార్టీ శ్రేణులను, కార్యకర్తలను, అభిమానులను ఉత్సాహపరుస్తూ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆయన తెలియజేశారు. వాస్తవానికి ఆయనకు ఇటీవలే ఆపరేషన్ జరిగింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయినప్పటికీ కూడా ఈరోజు తన కుటుంబీకులు, పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు అని అనుకుంటున్న తరుణంలో అందరినీ ఆశ్చర్యపరిచే విధంగా ఆయనే ముందుగా వచ్చి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించేందుకు ముందుగా ఆయన రక్తం ఇచ్చేందుకు సిద్ధపడ్డాన్ని చూసి అక్కడికి వచ్చిన కార్యకర్తలు, నాయకులు, అభిమానులు కూడా వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ సందర్భంగా ఆయన సతీమణి కూడా ఆయనతోనే ఉంటూ కార్యక్రమం దిగ్విజయం అయ్యేందుకు కృషి చేశారు. ఈ ఏడాది ఆయనతో పాటు ఆయన చిన్న కుమారుడు కూడా రక్తదానం చేశారు. కార్యక్రమానికి నాలుగు మండలాల నుండి, టౌన్ నుండి కూడా అధిక సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు, అభిమానులు హాజరవడాన్ని చూసి మరింత ఉత్తేజాన్ని పొందారు. అనుకున్న దానికంటే ఎక్కువగా జనాలు రావడం పట్ల ఆయన మరింత ఆనందాన్ని వ్యక్తం చేశారు. నాయకులందరి మధ్య కేకును కట్ చేసి సంబరాలను చేశారు. దీంతో కార్యక్రమంలో సీనియర్ వైసీపీ నాయకులు చింతకాయల సన్యాసపాత్రుడు, రొత్తల ఎర్రాపాత్రుడుతో పాటు డాక్టర్ లక్ష్మీకాంత్ తదితరులు, మాకవరపాలెం నుండి నాయకులు, ముఖ్య నాయకులు, అదేవిధంగా గొలుగొండ మండలం నుండి నాయకులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, నాతవరం మండలం నుండి నాయకులు, కార్యకర్తలు, ముఖ్య నాయకులు, నర్సీపట్నం టౌన్ నుండి కూడా అధిక సంఖ్యలో హాజరయ్యారు. అయితే నిర్ణీత సమయానికి వారికి ఇచ్చిన సంఖ్య ప్రకారంగా ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ రక్తదానం చేసేందుకు రావడంతో వారు అనుకున్న సంఖ్యను రీచ్ అయ్యారని చెప్పవచ్చును. దీంతో సుమారు పదిన్నర గంటలకు కార్యక్రమం ప్రారంభమైంది. పదిన్నర గంటల నుండి కూడా కార్యక్రమం నిరంతరాయంగా కొనసాగడానికి కార్యకర్తలు, నాయకులతో పాటు ఈ వైద్య సిబ్బంది కూడా సహకరించారు. ఈయన అనారోగ్యంతో ఉన్నారు, ఈయన రక్తం ఎలా ఇస్తారు అనుకున్న వారిని ఆశ్చర్యపరిచే రీతిగా తండ్రి కొడుకులు ఇద్దరు కూడా పక్కపక్కనే ఉంటూ వారిద్దరూ రక్తదానం చేయడానికి ముందుకు రావడాన్ని బట్టి నాయకులంతా కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. అనంతరం ఆయన విలేకరులతో కూడా మాట్లాడారు. ఆ మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you T V eight Vizag, me M A Raju.
Sir అందరికీ నమస్కారం అండి. ఈరోజు YSR Congress party రాష్ట్ర అధ్యక్షులు, మా ప్రీతమ నాయకులు జగనన్న జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు నర్సీపట్నంలో పలు కార్యక్రమ సేవా కార్యక్రమంతో పాటు ముఖ్యంగా రక్తదాన శిబిరాన్ని కూడా పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇందులో ముందుగా నేను రక్తదానం ఇవ్వడంతో పాటు నాతో పాటు నా చిన్న కుమారుడు విజయ్ వినేష్ కూడా మరి రక్తదానంతో స్టార్ట్ చేయడం జరిగింది. అయితే మీ అందరికీ తెలిసి ఈరోజు ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే హాస్పిటల్కి వెళ్ళిన ప్రతి కొంతమందిలోని రక్తం అవసరం. రక్తం అవసరం సందర్భంగా ఎంతో మందికి రక్తం దొరకలేని పరిస్థితి, రక్తం కొనలేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో మనవంతుగా రక్తదానం చేయాలనే ఉద్దేశం మీద రెండు వేల పదకొండవ సంవత్సరం నుంచి కూడా మరి జగనన్న పుట్టినరోజు సందర్భంగా డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున నేను రక్తదానం స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు పద్నాలుగు సంవత్సరాల పాటు మొదటగా నేను ఇస్తూ నాతో పాటు మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే స్టూడెంట్స్ అందరూ కూడా ఈ పద్నాలుగు సంవత్సరాల పాటు కూడా మేము రక్తదానం చేయడం జరుగుతుంది. అంటే ఈ విధంగా ఎంతో కొంత మరి జగనన్న మరి జన్మదిన సందర్భంగా కొంతమందికి మరి ఉపకారం మరి చేయాలనే ఉద్దేశం మీద, కొంతమంది ఆదుకోవాలనే ఉద్దేశం మీద మరి ఈ కార్యక్రమం చేసాం. రేపు రాబోయే రోజుల్లో కూడా మరింతగా జగనన్న జన్మదిన సందర్భంగా మరొక మరెన్నో సేవా కార్యక్రమం చేస్తానని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తాను. జై జగన్, నమస్కారం.
గత ఏడాదితో చూస్తే ఈ ఏడాది నూట పది ప్యాకెట్ల రక్తాన్ని సేకరించారు. గతంలో ఆయన అధికారికంగా ఎమ్మెల్యే హోదాలో నిర్వహించిన కార్యక్రమంలో సుమారు నూట ఇరవై ప్యాకెట్ల రక్తం వచ్చినట్లు చెప్పారు. ప్రస్తుతం ఈ ఏడాది నూట పది ప్యాకెట్ల రక్తాన్ని వారు సేకరించినట్లు అధికారికంగా వెల్లడించారు.
దీన్ని బట్టి చూస్తే నాయకులు కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నట్లు. అధికారికంగా ఉన్నప్పుడు అనేక మంది తండోపతండోపాలుగా వచ్చి, దీంతోపాటు కాలేజీలు విద్యార్థులు కూడా వచ్చి అంతా మంది పాల్గొన్నప్పటికీ నూట ఇరవై ప్యాకెట్ల రక్తం లాస్ట్ ఇయర్ వచ్చింది. అయితే ఇప్పుడు నూట పది ప్యాకెట్ల రక్తం వచ్చినట్లు రక్తం సేకరించిన వారు తెలియజేశారు. దీన్ని బట్టి వీరు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.